హలో, నేను మీ సిఎస్ రావు. మీకు నేను ఒక వీడియో చూపిస్తాను. నాకైతే ఈ వీడియో చూసిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళకి బుద్ధి ఉందా లేదా, అసలు వాళ్ళు ఏం తింటున్నారు అనేంత కోపం వస్తుంది, అంత రక్తం మరిగిపోతుంది. ఒకవైపు ఉగ్రవాదులు పహల్గాంలో దాడి చేసి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకుంటే, పాకిస్తాను హైకమిషన్ కార్యాలయం ఢిల్లీలో కేక్ కట్ చేసుకున్నారు అనేటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది నిజమా అబద్ధమా అనేది ధృవీకరణ కాలేదు, కానీ బట్ మీడియా వాళ్ళందరూ మాత్రం ఖచ్చితంగా అది కేక్ కట్ చేసుకుంటున్నారు ఢిల్లీలో ఉండేటువంటి పాక్ హైకమిషన్ కార్యాలయంలో అని చెప్పి అడుగుతూ ఉన్నారు, మీరు ఈ కేక్ని ఎందుకు తీసుకెళ్తున్నారు అని చెప్పి. ఆ కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని నలభై ఎనిమిది గంటలు టైం ఇచ్చి మీరు హైకమిషన్ కార్యాలయం నుంచి వెళ్ళిపోకపోతే బాగుండదని చెప్పి వార్నింగ్ ఇస్తే వాళ్ళు కేక్ కట్ చేసుకుంటున్నారు. Forty eight hours dead line పెట్టారు వాళ్ళకి, మీరు వెళ్ళిపోండి మీ దేశానికి అని చెప్పి. కేంద్ర ప్రభుత్వం వార్నింగ్ ఇస్తే వాళ్ళు కేక్ కట్ చేస్తున్నారని అంటే అసలు వాళ్ళని ఏమనుకోవాలి? అంటే ఇండియా ఏం చేయదనుకుంటున్నారా? ఇండియా కన్ను తెరిస్తే పాకిస్తాను గంటల వ్యవధుల్లో భస్మం అయిపోతుంది. వాస్తవంగా ఇండియాకు ఉన్నటువంటి బలం, సైనిక బలం అలాంటిది. పాకిస్తాన్ ఆర్థికంగా పతనావస్థ స్థాయిలో ఉంది. అసలు ఆ దేశంలో తినటానికి తిండి కూడా లేదు వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు దేశం గురించి ఆలోచించుకోకుండా, పైగా మీరు వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, పాకిస్తాన్ వాళ్ళు ఎవరు ఒక్కళ్ళు కూడా ఉండటానికి లేదు ఇండియాలో అని చెప్పి వార్నింగ్ ఇస్తే వెళ్లకుండా కేకులు కట్ చేసుకున్నారంటే ఇతను అసలు పోనిస్తారా? పాకిస్తాన్ పోని పోనిచ్చని పరిస్థితుల్లో హిందూ సంస్థలన్నీ ఇప్పుడు పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయాన్ని చుట్టుముట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇలాంటి రెచ్చగొట్టేటువంటి పనులు చేసి భారతదేశంలో మత కలహాలు లేదంటే విద్వేషాలు ఉన్నాయి అని చెప్పి ప్రపంచానికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఈ వీడియో చూడండి ఒకసారి, మీకు కూడా అర్థమవుతుంది.
Celebration for? Are you from Pak High Commission? Sir, are you from Pak High Commission?
చూడండి,
Sir, where are you from, sir?
ఇదిగోండి ఇక్కడ చూడండి, కేక్ తీసుకెళ్తున్నారు చూడండి, కేక్ తీసుకెళ్తున్నాడు. ఎందుకు తీసుకెళ్తున్నారంటే సమాధానం చెప్పట్లా.
आप बता दीजिए सर, कहाँ से हैं आप?
సో వీళ్ళని శాడిస్టులు అనాలా, సైకోలు అనాలా, ఏమనాలి?
For? Are you from Pak High Commission?
చూడండి,
Sir, are you from Pak High Commission?
High commission కార్యాలయంలో జరుగుతున్న తతంగం అది. అతను ఎంత ఎంత సమాధానం చెప్పకుండా నిర్లక్ష్యంగా వెళ్ళిపోతున్నాడు చూడండి. మరి హిందూ సమస్యలు లేదంటే భారతీయులు వాళ్ళని ఏం చేయకుండా ఎందుకుంటారు చూడండి.
Cake for what is the celebration for?
Cake for Celebration అని అంటుంది.
Are you from Pak High Commission? Sir, are you from Pak High Commission?
Where are you from, sir?
What is this? What is this cake for? What is this cake for?
So నేను చెప్పను అంటున్నాడు ఆయన.
Where are you from, sir? आप बता दीजिए सर, कहाँ से हैं आप? Cake for what is this?
Cake for అని అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. సో ఒకవైపు భారతదేశం ఇప్పటికే పాకిస్తాన్ వెళ్ళిపోమని చెప్పింది. ఈవెన్ సార్క్ వీసాలతో వచ్చినటువంటి వాళ్ళని కూడా మీరు ఇమీడియట్గా వెళ్ళిపోండి అని చెప్పి చెప్పింది. అలాగే భారత దౌత్య కార్యాలయం పాకిస్తాన్లో ఉంది, అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కూడా భారతదేశానికి వచ్చేయమని చెప్పింది. మర్యాదగా అటువైపు నుంచి మర్యాద ఇస్తున్నారు, ఇటువైపు నుంచి కూడా మర్యాదగా పంపుతున్నారు. ఇక్కడి నుంచి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని చెప్పి చెప్తే వాళ్ళు కేకులు కట్ చేసుకుంటున్నారు, కేకులు కట్ చేసుకుంటూ దొరికిపోయారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి పాకిస్తాన్? పాకిస్తాన్ ప్రధానమంత్రి షరీఫ్ ఏం చెప్తున్నారు? ఉగ్రవాద దాడిలో తమ ప్రమేయం లేదు, కావాలని అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ని ఏదో చిన్న చూపు చూసేలా లేదంటే పాకిస్తాన్ ఒక దోషిలాగా చూపించేలా భారతదేశం ప్రయత్నం చేస్తుందని చెప్పి ఆయన అంటారు. ఆ దేశానికి సంబంధించినటువంటి జనరల్, ఆర్మీ జనరల్ ఏమంటాడు ఆయన? పీఓకే మనదే, ఎప్పటికైనా మనదే పీ పీఓకే, పీఓకేలో ఉండేటువంటి వాళ్ళకి మనం అందరం అండగా ఉండాలి అని చెప్పి ఆయన చెప్తాడు. రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తారు. ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత రెండో రోజే ఉగ్రవాద దాడి జరిగింది. మరి ఉగ్రవాద దాడి జరిగినటువంటి విషయం తెలుసుకున్నటువంటి రక్షణ మంత్రి ఏం చెప్తున్నాడు? పాకిస్తాన్ రక్షణ మంత్రి ఇండియాలో అంతర్గతంగా ఉన్నటువంటి కలహాల కారణంగానే అది జరిగింది, మాకు సంబంధం లేదు అని అంటాడు. ఛత్తీస్గఢ్ని, నాగాల్యాండ్ని, తర్వాత మణిపూర్ని ఇలాంటి వాటన్నిటిని ఉటంకిస్తూ భారతదేశంలో అంతర్గతంగా ఉన్నటువంటి అన్సర్టనిటీ కారణంగానే అలాంటి ఇన్సిడెంట్ జరిగిందని ఆయన చెప్తున్నాడు. అసలు పహల్గామ్లో బైసన్సన్లో జరిగింది ఏంటి? అక్కడ పర్యాటకులు వెళ్తే పర్యాటకులు దగ్గరికి వీళ్ళు వెళ్ళి భారత ఆర్మీ డ్రెస్లో, భారతీయ ఆర్మీ జవాన్లు అని చెప్పి డ్రెస్సులు వేసుకుని అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ ఐడి కార్డులు తీసుకొని వాళ్ళ బట్టలు ఇప్పదీసి పురుషులు అయ్యి వాళ్ళు సుంతి చేసుకున్నారా లేదా అని చూసి, సుంతి చేసుకుంటే ముస్లింలని, సుంతి చేసుకోకపోతే హిందువులని వాళ్ళు కేటగరైజ్ చేశారు. సుంతి చేసుకున్నప్పటికి కూడా ముల్హాం అనేది ఏదో చదివించారు ఇస్లాంకు సంబంధించినటువంటి దాన్ని. అది చదవకపోతే ఇతను ముస్లిం కాదు అని చెప్పి ఐడెంటిఫై చేసి నిలువున కాల్చేశారు కదా నిర్దాక్షిణ్యంగా. అలాంటి ముష్కర్లకి సపోర్ట్ చేస్తూ భారతదేశంలో, అది కూడా భారతదేశ రాజధాని ఢిల్లీలో ఉన్నటువంటి పాకిస్తాన్ హైకమిషన్ కార్యాలయంలో కేక్ కట్ చేసుకోవడానికి వెళ్తున్నాడు అని అంటే ఏమనాలి పాకిస్తాన్ని? ఇంకా క్షమించాలా పాకిస్తాన్ని? అంటే పాకిస్తాన్ అధికారుల్లో కూడా నరనరన ఏ విధమైనటువంటి అభిప్రాయం జీర్ణించుకోపోయింది? ఉగ్రవాదులు సామాన్యుల్ని, ఏ పాపం తెలియనటువంటి వాళ్ళని, అమాయకుల్ని కాల్చి చంపితే వీళ్ళు కేక్ కట్ చేసుకుంటున్నారంటే వాళ్ళని మనుషులు అనాలా? వాళ్ళని ఏమనాలి? ఏం తింటున్నారు వాళ్ళు అసలు? మనుషులు అనాలా, లేకపోతే రాక్షసులు అనాలా, లేకపోతే మనిషి రూపంలో ఉన్నటువంటి రాక్షసులు అనుకోవాలా? ఏమనుకోవాలి ఇలాంటి వాళ్ళని? పైగా వీళ్ళు దౌత్య కార్యాలయంలో పనిచేసేవాళ్ళు. వాళ్ళు దౌత్య కార్యాలయంలో పనిచేసేటువంటి వాళ్ళు ఎలా ఉండాలి? హుందాగా ఉండాలి. మిగిలినటువంటి సమాజం కంటే భిన్నంగా ఆలోచించాలి. ఇరు దేశాల మధ్య శాంతి నెలకొల్పేటువంటి ప్రయత్నం చేయాలి. అలాంటి భావం, అలాంటి భావజాలం ఉండాలి వాళ్ళకి. దానికి భిన్నంగా కేక్ కట్ చేస్తూ కట్ చేసుకోవడానికి కేక్ తీసుకుపోతూ మీడియాకు దొరికారు. అంటే పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలో ఉండేది ఎవరెవరు ఉంటారు? అక్కడ ఉన్నటువంటి ఆ దేశానికి సంబంధించిన నేవీ, ఆర్మీ, వాటికి సంబంధించినటువంటి సలహాదారులు ఉంటారు అక్కడ. వాళ్ళు ఈ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే పాకిస్తాన్ తెలియకుండా ఈ ఉగ్రవాద దాడి జరిగిందని చెప్పేసి అనుకోవాలా? ఖచ్చితంగా ఈ ఉగ్రవాద దాడి వెనకాల పాకిస్తాన్ ఉంది అని చెప్పేసి ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు చెప్తున్నాయి. ఆ అంతర్జాతీయ సమాజం ముక్తకంఠంతో చెప్తుంది. అసలు ఆ దేశం అనేది ఉగ్రవాదులకు అడ్డాగా మారిందని చెప్పి పాకిస్తాన్ మీద ఉన్నటువంటి అభిప్రాయం. అక్కడ ఉన్నటువంటి ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతదేశం మీద విషం చిమ్ముతూ ఉన్నారు. అందుకే మోడీ గారు కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. సింధు నది జలాల్ని ఆపివేశారు. దశాబ్దాలుగా కొనసాగినటువంటి ఒప్పందాన్ని ఆయన రద్దు చేసుకున్నారు. దీంతో రాబోయేటువంటి రోజులు వాళ్ళకి తాగడానికి నీళ్లు కూడా ఉండవు, తినటానికి తిండి కూడా ఉండదు. అయినప్పటికీ వాళ్ళకు ఉన్నటువంటి అహంకారం, మదం ఇవి మాత్రం ఏమి తగ్గలేదని చెప్పి ఈ కేకును తీసుకెళ్తున్నటువంటి దౌత్య కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందిని చూస్తే అర్థమవుతుంది. సిబ్బందా లేకపోతే అతను ఎంప్లాయా లేకపోతే అతను కీలకమైన సలహాదారా అనేది ఇంకా ఫైనల్ కాల. సోషల్ మీడియాలో ఈ వీడియో మాత్రం వైరల్ అవుతుంది. మరి దీన్ని చూసిన తర్వాత భారతదేశంలో ఉండేటువంటి పౌరులు, సగటు భారతీయుడు అసలు తట్టుకోగలడా? ఇప్పటికే ఆ ఉగ్రవాద దాడి చూసిన తర్వాత, ఆ విజువల్స్ చూసిన తర్వాత రక్తం మరిగిపోయేలాగా ఇప్పుడు భారతదేశ ప్రజలు ఉన్నారు. మరింత రెచ్చగొట్టేలాగా పాకిస్తాన్ దౌత్య కార్యాలయంలో, హైకమిషన్, ఇండియాలో ఉండే హైకమిషన్ కార్యాలయంలో జరుగుతున్నటువంటి సెలబ్రేషన్స్ కనుక చూస్తే అసలు వీళ్ళని పాకిస్తాన్ పోనిస్తారా? పాకిస్తాన్కి వీళ్ళు క్షేమంగా వెళ్ళే అవకాశం ఉందా? దౌత్యనీతి ప్రకారం క్షేమంగా పంపించాలి, కానీ ఇలాంటి వికృత చేష్టలు చేసిన వాళ్ళని పంపిస్తారా? అసలు భారతీయులు ఎవరైనా క్షమిస్తారా? భారతీయుడు ఎవరైనా సరే వాళ్ళు చేసేటువంటి వికృత వ్యవహారం కాకపోతే ఏంటది? ఇరవై ఎనిమిది మంది అమాయకులు చనిపోతే, అమాయకుల్ని కాల్చివేస్తే ఉగ్రవాదులు దానికి నిరసన వ్యక్తం చేసి ఎలాంటి దాడులు ఖండించాల్సింది పోయి రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి, రక్షణ మంత్రి, ఆ రా దేశానికి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్, వీళ్ళందరూ కూడా. అంటే వీళ్ళు మనుషులా లేకపోతే వీళ్ళు రాక్షసుల కన్నా ఇంకా ఎక్కువ క్రూరమైనటువంటి వాళ్ళుగా కనిపిస్తున్నారు. ఇప్పుడు దైత్య దైత్య నీతి ప్రకారం వీళ్ళని పంపించాలి క్షేమంగా పాకిస్తాన్కి. పాకిస్తాన్లో ఉండేటువంటి భారత దౌత్య కార్యాలయంలో ఉండేటువంటి సిబ్బందిని ఇక్కడ తీసుకొచ్చుకోవాలి. కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు కదా, నలభై ఎనిమిది గంటలు వెళ్ళిపోవాలని చెప్పారు కదా, ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇచ్చారు, డెడ్ లైన్ పెట్టారు. ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు సర్దుకొని వెళ్ళిపోండి, భారతదేశంలో ఉండటానికి లేదు, ఏ పాకిస్తానీయుడు ఒక్కళ్ళు కూడా ఉండటానికి లేదు భారతదేశంలో అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. ఎంత టెన్షన్ వాతావరణం ఉంది. ఒకవైపు సరిహద్దులు మూసేశారు, అక్కడ అటారీ దగ్గర ఉన్నటువంటి గేటుని కంప్లీట్ క్లోజ్ చేసేసారు, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోవడానికి కూడా లేదని చెప్పేసి క్లియర్గా చేసేసారు. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశ రాజధాని, భారతదేశ గడ్డ మీద ఉగ్రవాద దాడిని ప్రోత్సహిస్తూ సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి ఇలాంటి వాళ్ళని చీల్చి చెండాలారా, లేదంటే దౌత్యనీతి ప్రకారం వీళ్ళని పంపించాలా, ఏం చేయాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.